అడగంగానే నేను క్యాంపెయినింగ్ వాళ్ళు ఒప్పుకోకపోయినా ఐదు నిమిషాలు వచ్చిపోతానని చెప్పి వచ్చాను. దయచేసి అందరు కూర్చోవాలి. చేస్తారు. ఇంకోసారి మనం కలుసుకుందాము. అందరూ కంటిన్యూ చేస్తారు, ఇంకోసారి కలుసుకుందాము. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, సోదర సోదరి మనులకు అందరికీ తొందర పెడుతున్నందుకు అందరినీ తొందర పెడుతున్నందుకు దయచేసి క్షమించండి. ఎందుకంటే ఇది last minute programme. Last minute లో వచ్చి అడిగారు నన్ను, నేను కాదనలేక ఈ పొద్దున్న టైంలో క్యాంపెయినింగ్ పోయే ముందు వచ్చాను. కాబట్టి ఇంకోసారి వచ్చి మీ అందరితో రెండు గంటల సేపు ఎలక్షన్ అయిపోయినాక టైం స్పెండ్ చేస్తాను. మనం అందరం పెట్టుకుందాము, మీటింగ్ పెట్టుకొని టైం స్పెండ్ చేస్తాము. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి, అంటే మీ నియోజకవర్గం నుంచి, మన నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాను నేను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారని మీకు అందరికీ తెలుసు. మీరందరూ దయచేసి మాకు ఇద్దరికి ఓటేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అదంతా మీ ప్రభుత్వం, మీకు అందరికీ తెలుసు, నాకన్నా ముందు కూడా. ఎందుకంటే మీరందరూ చాలా పెద్దవాళ్ళు, గౌరవనీయులైన పౌరులు కాబట్టి కోవూరు నియోజకవర్గంలో మీ అందరికీ ఆ గవర్నమెంట్ ఏంది, ఈ గవర్నమెంట్ ఏంది, మీరు పడిన బాధలు మీకే తెలుసు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తీసుకొని వస్తే ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి రెండూ ఉంటాయి. కాబట్టి అదే కాకుండా మనం ఈ అవినీతిమయమైన కోవూరిని అవినీతి రహిత కోవూరుగా మీ అందరి సహకారంతో నేను చేస్తా చేసి మీకు కానుకగా ఇస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అన్న, ఇప్పుడే రాకేష్ చెప్పారు మీరందరూ పడిన ఇబ్బందుల గురించి. మీకందరికీ ఒక్కటైతే మాటిస్తున్నాను, కోవూరు నియోజకవర్గంలో ఏ వ్యాపారస్తులైనా, నాకు తెలిసి మీరందరూ ముఖ్యంగా వ్యాపారాలు చేస్తుంటారని నేను అనుకుంటున్నాను, ఏ వ్యాపారస్తులైనా దేనికి సంబంధించిన వాళ్ళైనా నిర్భయంగా నీతి నిజాయితీగా వ్యాపారాలు చేసుకోవచ్చు. మీరు ఎవ్వరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వలేదు. ఎక్కడ షాడో ఎమ్మెల్యేలు ఉండరు, షాడో నాయకులు ఉండరు. ఏదైనా సరే డైరెక్ట్ గా మీరు ఎమ్మెల్యేతో మీ సమస్యలు చెప్పుకోవచ్చు. న్యాయమైన సమస్యలు తప్పకుండా అప్పటికప్పుడే తీరుస్తామని చెప్పి, దానికి నాకు మీరు ఎటువంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. కాబట్టి కోవూరు ప్రజలందరూ దాని గురించి ఆలోచించాలి. మీరంతా వాళ్ళని ఇంకా ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే అదే వేమిరెడ్డి ప్రశాంతి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పాలని నేను మిమ్మల్ని అందరినీ సోదరులుగా భావించి ఈరోజు మీ ముందుకు వచ్చాను. మీరు మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం అన్నా, కాబట్టి తప్పకుండా మీరు చేయండి. మీకు ఎటువంటి సమస్యలు లేకుండా, మీరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈరోజు మీరు ముందుండి నన్ను నడిపించండి. రేపు నేను మీ ముందుండి మిమ్మల్ని నడిపిస్తాను. కాబట్టి తప్పకుండా మీరు అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి వేయించి మమ్మల్ని గెలిపించండి. మీ సమస్యలన్నీ కొన్ని చెప్పారు, అవన్నీ ఏమున్నా కానీ నేను తప్పకుండా న్యాయబద్ధంగా మీకు చేస్తానని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను. అందరికీ గత ఐదు సంవత్సరాల్లో మున్సిపాలిటీలో వితౌట్ మీకు నోటీస్ లేకుండా విచ్చలవిడిగా పగలగొట్టి మీకు కాంపెన్సేషన్ ఇవ్వకుండా చాలా మందిని ఇబ్బంది పెట్టారని చెప్పి విన్నాను. వాళ్ళందరికీ తగు న్యాయం చేస్తానని మాట్లాడి మాట్లాడి అసలు అది ఏంటో సమస్య నాకు కరెక్ట్గా తెలియదు, దాన్ని ఎంతవరకు చేయగలను అంతవరకు తప్పకుండా చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ చాలా మంది యువకులు IT sector లో ఉన్నారని చెప్పి కూడా చెప్పారు ఇప్పుడే. వాళ్ళకి నేను ఆల్రెడీ మీకు చెప్తున్నాను, ఎంపీగా పోటీ చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే మీ అందరికీ సుపరిచితులే. ఆయన ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. ఆయన ఎంపీ అయిన వెంటనే ఫస్ట్ ఎన్డీఏలో మనం ఉమ్మడిగా ఉన్నాం కాబట్టి మన ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న మన ఇఫ్కో సెస్ ని పారిశ్రామిక వాడగా చేసి ఇక్కడ పిల్లలు ఇక్కడే ఉద్యోగస్తులు అయ్యేటట్టు యువతి యువకులకి అండగా ఉంటానని చెప్పి ఆల్రెడీ మాట ఇచ్చారు. అదే విధంగా ఆయన దాని గురించి ప్రతిరోజు కూడా ఇప్పటి నుంచే ఆలోచిస్తున్నారు. అది ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఉండబోయే ఐదు సంవత్సరాల్లో తప్పకుండా అది కోవూరు నియోజకవర్గంలో ఉన్న మన అదృష్టం. నేను ఆయన కలిసి కోవూరు నియోజకవర్గానికి ఒక పారిశ్రామిక వాడగా దాన్ని మీ అందరికీ అంకితం చేస్తామని షుగర్ ఫ్యాక్టరీ కానీ ఇఫ్కో సెస్ కానీ మీ అందరికీ యువతి యువకులు ఎంతమంది నెల్లూరు జిల్లాలో ఉన్నారో మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చేలాగా మనం చూసుకుంటాం అని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇది తప్పకుండా జరగద్ది. ఇది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కల కాబట్టి ఆల్రెడీ ఆయన వల్ల ముప్పై ఐదు వేల మంది కుటుంబాలు ఉద్యోగస్తులై ఆల్రెడీ ఉన్నారు. మీకు తెలుసు ఆయన సంగతి. మాట చెప్తే తప్పరు. తప్పకుండా ఆయన ఉత్పత్తి ప్రామిస్ చేయరు, మేనిఫెస్టోలు రిలీజ్ చేయరు. యువతకి భవిష్యత్ అంటే ఆయనకి చాలా ఇష్టం. ఎవరినైనా ఎంకరేజ్ చేస్తారు. ఎవరంటే ఇప్పుడు ఎంతో మంది మా దగ్గరికి వస్తారు, అమ్మ మేము ఎవరెస్ట్ శిఖరం ఎక్కాడు, ఆ అబ్బాయికి మేమేం హెల్ప్ చేస్తాం. నెల్లూరు జిల్లాలో ఆల్మోస్ట్ నేషనల్ దాంట్లో ఎవరెవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ మేము సపోర్ట్ చేస్తున్నాం. ఇది మేము ఏది ఆశించి చేయలేదు, రాజకీయాలు ఆశించి అయితే మేము చేయలేదు. గత ఇరవై ఏళ్లుగా మామూలు మామూలు మనుషులుగా మేమిద్దరం సేవ చేస్తున్నాం. ఈ రోజు మీ అందరూ ముందుకు వచ్చామంటే అదే సేవని అప్పుడు వంద మందికి చేస్తే ఇప్పుడు పదివేల మందికి చేయడానికి వచ్చాం మేము. కాబట్టి మీరందరూ కూడా నాకు సపోర్ట్ గా ఉండాలని, నాకు అండగా ఉండాలని, మీరే నా బలమని మరోసారి మీ అందరికీ వినియోగించుకుంటున్నాను. సమయం.
Yeah.